అమ్మ ఆదర్శ పాఠశాల క్రింద చేపట్టిన పనులను వేగవంతంగా పూర్తి చేయాలని, అమ్మ ఆదర్శ పాఠశాలల్లో చేపట్టే పనులు నాణ్యత ప్రమాణాలతో కూడుకుని ఉండాలని, పాఠశాలల్లో చేపడుతున్న పనులన్నింటినీ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ పనులు వేగవంతంగా పూర్తి చేయాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. మంగళవారం వికారాబాద్ జిల్లాలోని కొడంగల్ నియోజకవర్గం దౌలతాబాద్ మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల, జూనియర్ కళాశాల, గోక ఫజల్వాద్ గ్రామం ప్రభుత్వ ఉన్నత పాఠశాల, దేవర్ ఫజల్వాద్ గ్రామం ప్రాథమిక ఉన్నత పాఠశాలలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అమ్మ ఆదర్శ పాఠశాలల్లో పెండింగ్లో ఉన్న పనులను వేగవంతంగా పూర్తి చేయాలని, అమ్మ ఆదర్శ పాఠశాల పనులలో నాణ్యత కలిగి ఉండాలని, అమ్మ ఆదర్శ పాఠశాలలలో మౌలిక వసతుల కల్పనలో భాగంగా పాఠశాలల్లో చేపట్టిన త్రాగునీరు, టాయిలెట్స్, మైనర్ మేజర్ రిపేర్లు, బాలికల కోసం టాయిలెట్స్, విద్యుద్దీకరణ పనులు ఇప్పటి వరకు ఎన్ని పూర్తయినవి, ఇంకా ఎన్ని చేపట్టవలసి ఉన్నవి, ఇప్పటి వరకు ఎన్ని పనులు పూర్తి చేశారు, ఇంకా చేయాల్సిన పనుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా collector class rooms, toilets, running water, kitchen shed, త్రాగునీరు, ఎలక్ట్రిసిటీ, ఫ్యాన్స్, లైట్స్ అన్నింటినీ పరిశీలించారు. అనంతరం దౌలతాబాద్ ఎంపీడీఓ కార్యాలయంను సందర్శించి పంచాయతీ సెక్రటరీలు, పాఠశాలలు ప్రధాన ఉపాధ్యాయులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ మీ పరిధిలో ఉన్న స్కూల్స్కు సంబంధించిన పనులు, మౌలిక వసతుల, త్రాగునీరు, టాయిలెట్స్, ఫ్యాన్స్, మేజర్ మైనర్ రిపేర్ల గురించి పెండింగ్లో ఉన్న పనులన్నింటినీ పూర్తి చేయాలని ఆదేశించారు.
క్లీనింగ్ చేసి మొత్తం. ఇది మొత్తం ఆర్సీసీనా? మాట చెప్పండి మీకు. రోజుకి మీరు 3 are 4 schools చేస్తే 8 డేస్లో మీరు వాళ్ళకి చెప్పించి అది పని వన్ వీక్లో క్లోజ్ అవ్వాలి. 2 lakh 70 ఇది మొత్తం క్లోజ్ చేస్తే I will release, total amount release చేస్తాను. టాయిలెట్ ఇంకా అది బాగా లేదు నా ప్రకారం. ఇంకా ఒకటి మెయిన్ రోడ్ ఉంది కదా, మెయిన్ రోడ్ అక్కడ ఒక గుడి పెట్టింది.
సార్, క్లాస్ ఇక్కడ సెవెన్ క్లాస్.
ఇది కూడా రీసెంట్లీ కూలిపోయింది సార్ ఇది.
డ్రింకింగ్ వాటర్ మన మెయిన్ ఉద్దేశం ఏంటి అమ్మ ఆదర్శ పాఠశాల అంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించాలి అన్నమాట పిల్లలకి. బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఫస్ట్ నెంబర్లో ఏం వస్తుంది? టాయిలెట్స్. Then ఏం వస్తుంది? Drinking water. Perfect. Then third ఏం వస్తుంది? లైట్స్, ఫ్యాన్స్. అంటే మంచి వెంటిలేషన్ ఉండాలి, అంటే చెమట రాకుండా అలాగా ఉంటే బ్రహ్మాండంగా చదవగలుగుతారు, వాళ్ళు కూడా నేర్పగలుగుతారు. ఫోర్త్ పాయింట్ అంటే చిన్న చిన్న అంటే ఒక క్రాక్ వచ్చింది, లీకేజ్ అవుతుంది, అవి అన్నా మనం చేసుకోవచ్చు. ఇది మొత్తం ఇంజనీరింగ్ డ్రివెన్ ప్రోగ్రామ్ కాదు. ఇంజనీర్స్ మీకు సహాయం కోసం కావచ్చు, కానీ మొత్తం వారు డ్రివెన్ చేసి ఇది పెడదాం, లక్ష పెడదాం, కోటి పెడదాం అలా కాదు. మామూలుగా local grand success. Both HMs and panchayat secretaries, మీరు చాలా ప్రోగ్రామ్స్లో ఇన్వాల్వ్ అయినారు. ఈ పార్టీకి మిషన్ భగీరథ కావచ్చు, వేరే రకరకాల కావచ్చు, మీకు మీ సర్వీసెస్ తీసుకున్నారు. హెచ్ఎంస్ కూడా మీరు దగ్గరికి ఉండి మొత్తం మన ఇంట్లో ఏమైనా రిపేర్ అయితే ఏం చేస్తాము మనం? ఇంజనీర్స్ పిలుద్దామా? ఏం చేస్తాము మామూలుగా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.